ఇక వివరాల్లోకి వెళ్తే, న్యాయ సేవాధికార సంస్థ దినోత్సవం సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ అధ్యక్షతన శనివారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు న్యాయ సేవాధికార సంస్థ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ మాట్లాడుతూ, గత నవంబర్ తొమ్మిదో తేదీ నుండి ఈ నవంబర్ తొమ్మిది వరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలను జిల్లా న్యాయ సేవాధికార సంస్థలు చేపట్టాయని, లోక్ అదాలతులు నిర్వహించడం, చట్టాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం, పేద ప్రజలకు, స్త్రీలకు, పిల్లలకు, విభిన్న ప్రతిభావంతులు, ప్రకృతి వైపరీత్యాలకు లోనైన ప్రజలకు ఉచిత న్యాయ సహాయం అందిస్తున్నామని తెలియజేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అనేక విస్తృత సేవలు జిల్లా న్యాయ సేవాధికార సంస్థతో పాటు పది మండల లీగల్ సర్వీసెస్ కమిటీలు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని అన్నారు. గత నవంబర్ తొమ్మిదో తేదీ నుండి నేటి వరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఏడు వేల ఆరు వందల డెబ్బై కేసులను రాజీ చేయడం జరిగిందని, ఇందులో ఆరు వేల నాలుగు వందల నలభై ఎనిమిది క్రిమినల్ కేసులు, ఆరు వందల తొంభై సివిల్ కేసులు, ఐదు వందల ముప్పై రెండు మోటార్ వాహన ప్రమాద బీమా కేసులు మరియు ఆరు వందల ముప్పై నాలుగు ప్రీ లిటిగేషన్ కేసులను రాజీ చేయడం జరిగిందని తెలియజేశారు. అలాగే నూట యాభై ఐదు మందికి ఉచిత న్యాయవాదిని ఏర్పాటు జరిగిందని, ఏడు వందల పదహారు న్యాయ విజ్ఞాన సదస్సులు మరియు ఇతర కార్యక్రమాలను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. రెండవ అదనపు జిల్లా జడ్జి మంగాకుమారి మాట్లాడుతూ, కేసులను త్వరగా పరిష్కరించడానికి, కక్షిదారులకు నాణ్యమైన సేవలు అందించడానికి ఈ న్యాయ సేవాధికార సంస్థలను ఏర్పాటు చేయడం జరిగిందని, కావున కక్షిదారులు ఈ సేవలను ఉపయోగించుకుని కేసుల నుండి త్వరగా ఉపశమనం పొందాలని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Ratnaprasad, principal senior civil judge I Srinivasamurthy, అదనపు senior civil judge K V V Bullikrishna, municipal junior civil judge S Vasudev, bar association president మరియు పిపి కోనే సీతారాం, గవర్నమెంట్ న్యాయవాది B J Reddy, trainee master T Subbarao, panel లాయర్లు, పారాలీగల్ వాలంటీర్లు, న్యాయవాదులు, విద్యార్థులు, కక్షిదారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ప్రిస్క్రైబ్డ్ పనిష్మెంట్లో half of the period complete అయిపోయి ఇంకా అప్పీల్ వేసుకోకుండా ఉన్న వాళ్ళని, లీగల్ ఎయిడ్ లేని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ ఇస్తున్నాము. అలాగా డెబ్బై ఒక్క మందికి రికమెండ్ చేశాము. రికమెండ్ చేస్తే యాభై ఒకటి మంది రిలీజ్ అయ్యారు. అలాగే legal aid defence counsel system అని స్టార్ట్ అయింది జనవరి ట్వంటీ త్రీ నుంచి. అది కూడా ఇప్పటివరకు నియర్లీ వన్ సెవెంటీ కేసెస్ ఏమో డీల్ చేశారు. విక్టిమ్ కాంపన్సేషన్ లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు టెన్ కేసెస్ అయ్యాయి. ఇంకా తొమ్మిది కేసెస్ చేస్తున్నాం.
ఇన్ని కట్టాలి. సరే, లోక్ అదాలత్ వాళ్ళు చెప్తున్నారు అంతా ఫ్రీ అని. అంతా ఫ్రీ అయితే తర్వాత ఏమవుతుంది? అన్ని ఫ్రీ అయిపోతాయి, కేసు కూడా ఫ్రీ అయిపోతుంది, ఏమీ జరగదు, న్యాయం జరగదు. చట్టం ఏం చెప్తుంది, చట్టం యొక్క పరిస్థితి ఏంటి, దాని యొక్క కన్ఫైన్మెంట్ అంటే ఏ విషయాల్లో ఈ చట్టాన్ని ఉపయోగించుకోవాలో మనం తెలుసుకొని ఆ చట్టాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చిన మా డిస్ట్రిక్ట్ పీటీజే గారికి, తర్వాత వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ తర్వాత వాళ్ళు మాట్లాడతారు.
దాన్ని పురస్కరించుకుని మనం ఇది సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. కానీ ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఒక చట్టం ఉంది, పార్లమెంట్లో చట్టం చేసుకున్నాం. రాజ్యాంగంలో Article thirty nine A root cause అనమాట, అది వేరు రూట్ అక్కడ ఉంది. దాన్ని ఆధారం చేసుకునే ఈ యొక్క చట్టం వచ్చింది. చట్టం పార్లమెంట్లో తయారైంది. ఈ చట్టం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉచితంగా న్యాయ సహాయం అందించాలి. ఎవరు అర్హులు? స్త్రీలు, పిల్లలు, వికలాంగులు, ఎస్సీ ఎస్టీ, ఎవరి ఆదాయం అయితే మూడు లక్షల లోపు ఉంటుందో వీళ్ళందరూ కూడా, అలాగే కస్టడీలో ఉన్నవాడు, జైల్లో ఉన్నవాడు, వీళ్ళందరూ కూడా ఉచితంగా న్యాయ సహాయం అందుతుంది.
ఎప్పుడు కూడా మానిటర్ చేస్తూ ఉంటారు. ఎక్కువ టైంని కేటాయిస్తూ ఈ సేవలు సమర్థవంతంగా అందేటట్టుగా ప్రజలకు సేవలు చేయడానికి చేరువయ్యేటట్టుగా సేవలు ఎప్పుడూ కృషి చేస్తున్నారు. మన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మరిన్ని విజయాలు చేయాలి, చేకూర్చుకోవాలని, అలాగే ప్రజలకి మరిన్నటువంటి సమర్థవంతమైన సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
జనాభాతో పోల్చుకుంటే జడ్జీల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఈ రోజున గణాంకాలు ఒకసారి మనం చూసినట్లయితే దగ్గర దగ్గర యాభై వేల మందికి కానీ ఒక జడ్జి చొప్పున ఉన్నారు మన దేశంలో. మరి అలాంటి సందర్భంలో ఇన్ని కేసులు ఒక జడ్జి గారు చేయడానికి ఎంతకాలం పడుతుంది అనేది మీరు ఒకసారి ఊహించుకుంటే ఆ, మరి సత్వర న్యాయం అందడానికి ఆ, అవకాశం చాలా తక్కువ. దానికి తోడు పలు కారణాల వల్ల కొన్ని వాయిదాలు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే.
లా డే ఉంది, నేషనల్ లా డే ఉంది, మదర్స్ డే, ఫాదర్స్ డే, ఇట్లా ఎన్నో ఉన్నాయి. మనకి చైల్డ్హుడ్లో బాగా తెలిసింది ఏంటంటే Teachers Day, Sarvepalli Radhakrishna birthday, Teachers Day. తర్వాత Children's Day, Jawaharlal Nehru birthday November fourteen. అవి మనకి చిన్నప్పటి నుంచి తెలుసు. అలాగే ఇది కూడా నేషనల్ లీగల్ సర్వీస్ డే అని నవంబర్ నైన్టీన్ ఫిక్స్ చేశారు.